మనము ప్రభురాత్రి భోజన సంస్కారంలో లేదా ప్రభువు బల్లలో పాల్గొనున్నప్పుడు ప్రభు శిష్యులకు చెప్పిన మాటలు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడి. లూకా సువార్త 22:19 మరియు 1 కొరింథీ 11:24 వచనాలను గుర్తు చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. గుర్తు చేసుకొని, సరిచేసుకొని, తీర్మానించుకొని యోగ్యమైన రీతిలో ప్రభు బల్లలో పాల్గొనాలి. మొదటిదిగా క్రైస్తవులమైన మనము నూతన జన్మ ద్వారా క్రీస్తు ఆత్మను పొందుకున్నాము. రోమా 8:9. మనము రొట్టె రూపంలో ఆయన శరీరాన్ని తీసుకుంటున్నాము, ద్రాక్షారసం రూపంలో ఆయన రక్తమును తీసుకుంటూ ఉన్నాము. రొట్టె క్రీస్తు శరీరమునకు, ద్రాక్షారసము క్రీస్తు రక్తమునకు, అంటే క్రీస్తు ప్రాణానికి, మరియు మనలో క్రీస్తు ఆత్మ ఉండనే ఉంది. వెరసి మనము క్రీస్తులుగా ఉండాలి, క్రీస్తును పోలి జీవించాలి. ప్రాణాత్మ దేహాలు క్రీస్తును వెల్లడి చేయాలి. అలా వెల్లడి చేస్తున్నాయా లేదా అనేది గ్రహించటానికి మనము యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనతో పోల్చుకుంటూ, సరిచేసుకుంటూ బల్లలో పాల్గొనాలి. యేసు ప్రభు ఈ లోకంలో ఉండగా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉన్నాడు. అపోస్తల కార్యములు 10:38. మనం రక్షింపబడినాము అంటే పరిశుద్ధాత్మ ద్వారా జన్మించబడ్డాము అని అర్థం. ఆత్మ మనలోనికి వరముగా వచ్చింది. అపోస్తల కార్యములు 2:38. అయితే ఆత్మ నింపుదల కలిగి ఆత్మ పూర్ణులై ఆత్మాభిషేకంలో ఉండుట కోసం మన ప్రయత్నం అవసరం. అభిషేకాన్ని దేవునిని మనమే అడిగి పొందుకోవాలి. అందుకోసం ప్రార్థించాలి, కనిపెట్టాలి, పొందుకోవాలి. లూకా సువార్త 11:13. ఇప్పుడు ప్రశ్న, మనము ఆత్మ నింపుదల, ఆత్మ పూర్ణత, ఆత్మాభిషేకంలో ఉన్నామా? యేసు ప్రభువారు ఎల్లప్పుడూ ఆత్మాభిషేకంలో ఉన్నారు. మనము ఉన్నామా లేదా అనేది ప్రశ్న వేసుకొని సరిచేసుకొని బలలో చేయి వేయాలి. క్లుప్తంగా మనము పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉన్నామనుటకు సాదృశ్యము అన్ని విషయాలలో యేసుక్రీస్తు ప్రభువును పోలి జీవించటమే. అందుకే ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పారు. ఒక్కసారి మనము ప్రభువా నన్ను దర్శించమని ప్రార్థన చేస్తే, ఆయన ముఖకాంతి మన మీదకు వస్తే మన రహస్య విషయాలు, మన జీవితము మనకు దేవుడు వెల్లడి చేస్తాడు. క్రీస్తు వలె ఉన్నామా లేదా అనే విషయాన్ని తెలియచేస్తాడు, గ్రహింపచేస్తాడు. అప్పుడు మనం సరిచేసుకొని తీర్మానంలోనికి వచ్చి ఆత్మాభిషేకంలో జీవిస్తానని దేవునితో ఒప్పందం చేసుకుని బలలో చేయి వేద్దాం. God bless you.